ఇంక ఈ వీడియోలో వచ్చేసి అయితే మేము ప్రయాగ్రాజ్ నుంచి అయితే నైట్ ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. అక్కడి నుంచి ఇక్కడ మేమైతే ఇక్కడ బ్రిడ్జ్ ఎక్కామన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మేము వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ సైడ్ అయితే చాలా లైట్లు వేశారనమాట, చాలా బాగుంది. ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఇంకా వస్తున్నారనమాట ప్రయాగ్రాజ్కి. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, లైటింగ్స్ ఎంత బాగా వేశారో. ఇదైతే మేము రిటర్న్లో వస్తుంటే ఇక్కడ వేశారనమాట. ఇంక ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, వీళ్ళందరూ ప్రయాగ్రాజ్కి వచ్చేవాళ్ళు అనమాట వాళ్ళు. ఇంకా వెహికల్స్ కూడా మనకి చాలానే వస్తున్నాయి అనమాట. మాకైతే కొంచెం భయం వేసింది, మళ్ళీ రిటర్న్లో కూడా ట్రాఫిక్ జామ్ అవుతుందేమో అని చెప్పేసి. కానీ ఏం ట్రాఫిక్ లేదనమాట, మేమైతే బాగానే వచ్చాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇంక ఇవన్నీ ప్రయాగ్రాజ్కి వెళ్ళేటివి అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే నైట్ అయిపోయింది మాకు. ఇంకా మేమైతే మధ్యలో పడుకున్నాం అనమాట, నిద్ర వస్తుందని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ లేచి ఇంకా డైరెక్ట్ మేము అయోధ్య వెళ్దామని చెప్పేసి అయితే వస్తున్నాం అనమాట ఆ రూట్లో. ఇంక ఇక్కడ కూడా ఏమైనా ట్రాఫిక్ ఉంటుందేమో అని కొంచెం భయం వేసింది, మేము అనుకున్నట్టే అయ్యిందనమాట. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆపేశారు. మీకు వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం ఇక్కడ ఆపేశారనమాట. మేము 7కి వచ్చి ఇక్కడ ఉన్నాము, 7 నుంచి మొత్తం ఆపేశారు ఇక్కడ. ఇంకా మేమైతే ఇక్కడ ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా టిఫిన్స్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకెక్కడ వెళ్ళే దారి లేదు, ఇంకా పక్కనే ఉందన్నమాట. ఇంకా మా అన్నయ్య అయితే పిల్లలకు కూడా తినిపిస్తుండు. ఇంకా మేము కూడా అందరం ఇక్కడ పూరి అయితే తిన్నామన్నమాట. ఇంక ఈవినింగ్ వరకు ఇక్కడ ఉన్నాం మేము. 4కి బయలుదేరామన్నమాట. ఇది మళ్ళీ మేము 4 o'clockకి స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మేము 4 o'clock start అయ్యాము. మాకు మార్నింగ్ ఇంకా పూరి తిన్నాము, ఇంకా ఫుడ్ ఏం లేదనమాట. ఇంకా మేము మధ్యలో వెళ్తుంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి ఏదో అన్నదానంలా పెట్టారనమాట. ఇంకా అందరికీ ఫుల్ ఆకలేస్తుంది అనమాట, తిన్నాము. మేము ముందు హోటల్లో ఆపుకుందాం అనుకున్నాం, ఇంకా కానీ అక్కడ పెడుతున్నారు కదా అని చెప్పేసి తిన్నామన్నమాట. ఇంకా మేము మెల్లిగా ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి మేము మధ్యలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఇంకా డీజిల్ అయితే పోయించుకున్నాం అనమాట. ఇంకా అక్కడ ఇది ఒక చిన్నగా మనకి ఇట్లా సూపర్ మార్కెట్లా ఉందన్నమాట. ఇంకా అందులోకి వెళ్ళి మేమైతే ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లం అనమాట, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అయోధ్యకి. ఇంకా మళ్ళీ ఇక్కడ కొద్దిసేపు ఆపిన తర్వాత మళ్ళీ కొంచెం మూవ్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అనమాట, ఇక్కడ నుంచి వెళ్తూనే ఉన్నామన్నమాట, ఎక్కడ ఆపలేదన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇంకా కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఎక్కడైనా ఆపేస్తారేమో అని చెప్పేసి ఇంకా ముందు ఫస్ట్ అయితే వెళ్ళిపోవడం బెటర్ కదా. ఇంకా అట్లా ఆపుకుంటూ ఆపుకుంటూ ట్రాఫిక్లో ఉండాలంటే అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంకా ముందుకి వచ్చేసాం మేమైతే. చాలా రష్ అండి అమ్మ, చాలా ట్రాఫిక్ ఎక్కడ చూసినా. అసలు ప్రయాగ్రాజ్కి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. ఇంకా మొత్తానికైతే మేము అయోధ్యకైతే చేరుకున్నాం అనమాట. కొంచెం కొంచెం ట్రాఫిక్ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా మెల్లిమెల్లిగా వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసాము అయోధ్యకి. అంటే మేము కొంచెం గుడికి కొంచెం దూరంలో ఉన్నామన్నమాట. ఇంకా రూమ్ అయితే తీసుకుందామని చెప్పేసి ఆ నైట్లో రూమ్ తీసుకున్నాము. మేము ఈ రూమ్ దగ్గరికి వెళ్ళేది మాత్రం చాలా లోపలికి ఉందన్నమాట. అంటే బైక్ పైన వెళ్తే షార్ట్ కట్ ఉందంట, కానీ వెహికల్ మాది కారు కదా, ఇంకా కారు వెళ్ళడానికైతే కంపల్సరీ కొంచెం రోడ్డు పెద్దగా ఉండాలి కదా, అట్లా అని చెప్పేసి తను వేరే రూట్లో తీసుకెళ్తుండ అనమాట. కానీ చాలా లోపలికి ఉంది గుడికి. ఇంకా మేము అక్కడ ఉన్న దానికి ఒక 2 కిలోమీటర్స్ అట్లా ఉందన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము వెళ్తూనే ఉన్నామన్నమాట లోపలికి. చాలా లోపల్లోనే ఉందన్నమాట. ఇంకా మా ఫోన్స్ అన్నీ ఇంకా ఛార్జింగ్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా మేమైతే చాలా అలసిపోయాము. ఇంకా అసలు ఎవరికి నిద్రలు సరిగ్గా లేవన్నమాట. ఇంకా రూమ్ తీసుకొని ఇంకా ప్రశాంతంగా అందులో పడుకుందామని చెప్పేసి ఇంకా రూమ్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఓపిక అయితే అస్సలు లేదు. ఇంకా రూము అక్కడ వీడియో అయితే నేను అసలు తీయలేకపోయినా అనమాట. అస్సలు ఓపిక అనేది లేదనమాట. ఇంకా వెళ్తూనే ఉన్నాము, వెళ్తూనే ఉన్నామన్నమాట. చాలా లోపలికి ఉందన్నమాట రూమ్ అయితే. ఇంకా మేమైతే అసలు అనుకోకుండా వచ్చామన్నమాట. ఇవన్నీ వెళ్దామని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట వెళ్తామని. కానీ ఇంకా వెళ్తున్నాము. ఇంక ఇంత దూరం వచ్చినాం కదా, చూసేసి వెళ్దామని చెప్పేసి అయితే వస్తున్నాం అనమాట మేమైతే అయోధ్యకి. ఇంకా ఇంత దూరం మళ్ళీ మనము రావాలనుకుంటే ఇంకా అది చాలా డేసే పడుతుంది మళ్ళీ. అట్లా అని చెప్పేసి ఎట్లాగో ఇదే రూట్ కదా, ఇంకా చూసి వెళ్దామని చెప్పేసి అయితే మేము ఫిక్స్ అయిపోయాము. ఇంకా వెళ్తున్నాం అనమాట. మా రూమ్ ఎంత లోపలికి తీసుకున్నామో చూడండి. ఎందుకంటే అక్కడ ఎక్కడా దొరకట్లేదు అనమాట. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ అయిపోయారు కదా, ఫుల్ అయిపోయాయి అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి అయితే మాకు ఇది ఇక్కడ దొరికింది. ఇంకా ఇంకేదో ఒకటిలే, ఫస్ట్ అయితే దొరికిందే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా మేము తీసుకున్నాం అనమాట.
ఇంకా తప్పదు కదా, వెళ్తున్నాం అనమాట. ఎంత దూరమైనా పర్లేదు అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము, వెళ్తున్నాము. మళ్ళీ మార్నింగ్ మాకు ఆటోస్ ఉంటాయని చెప్పారనమాట అక్కడ నుంచి. ఇంక ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన అయోధ్యలో ఇది మనమైతే గుండం అంటాం కదా, అట్లా కట్టారనమాట. ఇది చాలా బాగుంది లైటింగ్స్తోనైతే. నేనైతే ఇది నైట్ టైంలోనే తీసాను అనమాట. ఇంకా వీడియోస్ అయితే నేను నైట్లో తీయలేకపోయాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఇంక ఇక్కడ నుంచి మేమైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. లైన్లో ఫుల్ రష్ ఉన్నారనమాట. ఇక్కడ కూడా మేము మ్యాక్సిమం ఒక 5 కిలోమీటర్స్ నడిచాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇది మన హనుమాన్ మందిర్ అనమాట. అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా అది అయిపోయింది. ఇంకా మేము మళ్ళీ అక్కడ నుంచి నైట్ అయితే రిటర్న్ అయ్యామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కాశీ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇది హనుమాన్ మందిర్ అనమాట. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట కాశీకి. ఇంకా మేమైతే నైట్ మొత్తం జర్నీ చేసాము. ఇంక ఇలా అయితే కాశీకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో కాశీలో కూడా. చాలా అంటే చాలా రష్ ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా చాలా పబ్లికే ఉన్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము స్నానాలు చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. అస్సలు వెళ్ళడానికి కూడా వీల్లేనంత పబ్లిక్ ఉన్నారనమాట. చాలా కష్టమైంది వెళ్ళడానికి. ఎంత రష్ ఉన్నారు చూడండి, అస్సలు సైడ్ కూడా ఇవ్వట్లేదు అనమాట. అంత జనాలు ఉన్నారు ఇక్కడ. ఇంకా మొత్తానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ జనాలను చూసి అయితే చాలా భయం వేసింది అనమాట. అస్సలు ప్లేస్ లేదు స్నానాలు చేసే దగ్గర అయితే. అసలు అక్కడికి ఎట్లా వెళ్ళామో, అసలు ఎట్లా వచ్చామో అసలు అర్థం అవ్వట్లేదు అనమాట. అంత జనాలు ఉన్నారు, అసలు కొంచెం కూడా గ్యాప్ లేదనమాట. అంత రష్ అనమాట.
ఇంక ఇక్కడైతే మేము స్నానాలు చేసుకున్నాం అనమాట. ముందుగా ఇక్కడికి వచ్చేసాం. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 6 వరకు ఇక్కడ ఉన్నాము. మళ్ళీ మేము మాకు పార్కింగ్ అయితే చాలా దూరం ఇచ్చారనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము ఆటో బుక్ చేసుకున్నాము. చేసుకొని ఇంకొచ్చేసి అక్కడ నుంచి కొంచెం నడిచామన్నమాట. ఒక 1 కిలోమీటర్ అట్లా నడిచాము. ఇంకా నడిచేసి ఇంకా స్నానాలు చేసుకొని ఇంకా లైన్ కట్టాము. ఇక్కడ ఫుల్ రష్ అనమాట. ఇంకా ఫోన్లు అందులో లాకర్లో పెట్టేసామన్ను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ నైట్ అక్కడ స్టే చేసేసి మళ్ళీ మార్నింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వీడియోలో అయితే ఇది వింధ్యాచల్ అనమాట. మేము కాశీ నుండి వస్తుంటే మధ్యలో ఉంది. అయితే ఇక్కడికి టెంపుల్ ఉందని ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట మేము. ఇంక ఇక్కడైతే బోట్ ఎక్కాము. చాలా బాగా అనిపించింది ఇక్కడైతే, ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే, అసలు చెప్పలేమన్నమాట. అంత బాగా నచ్చింది మాకైతే ఈ ప్లేస్ అనమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మీరు వీడియోలో చూస్తుంటే కూడా మీకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అన్నయ్య పిల్లలైతే ఇంకా అందులో దిగేసి స్నానాలు అయితే చేసుకుంటున్నారనమాట. మేము కూడా ఇక్కడ స్నానం చేసుకుంటున్నాం, అందరం చేసుకున్నాము. ఇంకా చేసుకొని ఇక్కడ రెడీ అయిపోయి ఇంకా నెక్స్ట్ అయితే మేము మళ్ళీ బోటింగ్ ఎక్కేసి ఇంకా టెంపుల్కి వెళ్ళామండి. వాళ్ళు ఇక్కడికి తీసుకొస్తారనమాట మనల్ని బోటింగ్లో లాస్ట్కి తీసుకొచ్చి మనం ఇక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత వాళ్ళు రిటర్న్ మళ్ళీ మమ్మల్ని టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారనమాట. అయితే వాళ్ళందరూ ఇక్కడే, ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా, వీళ్ళందరూ ఇక్కడే ఉంటారంట. వాళ్ళు సొంతంగా కూరగాయలు అవన్నీ మంచిగా పండించుకొని మంచి ఫ్రెష్గా తెంపుకొని వండుకుంటున్నారు వాళ్ళైతే. చాలా బాగా అనిపించింది ఆ ప్లేస్. ఇంక ఇట్లా చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్ అనమాట. పైకి ఎక్కాలి మనం ఇక్కడ నుంచి. అంటే మనం టెంపుల్ నుంచి వస్తే ఇట్లా దిగి కిందికి రావాల్సి వస్తుండే, కానీ మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చామన్నమాట. ఇట్లా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇక్కడైతే అందరు స్నానాలు చేసుకుంటున్నారు. మేమైతే లాస్ట్కి వెళ్ళేసి అయితే చేసుకున్నాం. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత మేమైతే ఇంక ఇక్కడ బొట్టు పెట్టించుకున్నాం అనమాట అందరము. ఈ టెంపుల్ అయితే మేము మిస్ అయిపోతుండే, కానీ ఇక్కడ ఉంది కదా వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. కానీ వచ్చినందుకు మాత్రం మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే బాగుంది అమ్మవారు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇట్లా బొట్లు అయితే ఇంకా అందరం పెట్టించుకున్న తర్వాత ఇంకా మేము నెక్స్ట్ పైకి వెళ్తాము. అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ నుంచి అయితే మనం పైకి వెళ్ళాలన్నమాట టెంపుల్కి. ఇంక ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. ఇక్కడ ఒక మనకి చిన్నగా గుడి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ మొక్కేసుకున్నాం మేము. ఇంక ఇక్కడ మొక్కేసుకున్న తర్వాత మేమైతే ఇంకా మెల్లిగా పైకి వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి స్టెప్స్ అనమాట.
ఇంక ఇక్కడ మనం అమ్మవారికి ఇలా తీసుకెళ్ళాలంట లోపలికి. ఇవైతే తీసుకున్నాం అనమాట మేము. తీసుకొని ఇది మేము గేట్ 1 అనమాట. ఇవి 4 గేట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితే. 4 గేట్స్ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ గేట్ వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ 1 2 3 4 అట్లా ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్లో వెళ్ళిపోయాం కదా, ఇంకా 3 ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ ఫస్ట్ గేట్లో నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ షాపింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి చిన్న చిన్నగా హోటల్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయన్నమాట. అంటే మనకి ఏ గేటుకి వెళ్ళినా అక్కడ కూడా ఉన్నాయి, కానీ మేము ఇక్కడ నుంచి వచ్చాం కదా, ఇట్లా వెళ్తున్నాం అనమాట మేమైతే. ఇదే అనమాట. ఇంకా మేము లోపలికైతే ఇంకా ఎంటర్ అవుతున్నాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. లోపల కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారనమాట ఇక్కడ కూడా. ఇంక ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ మాకైతే చాలా టైం పడుతుందేమో అని అనుకున్నాము, కానీ ఇక్కడైతే అస్సలు అలా లేట్ చేయట్లేదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా పంపిస్తున్నారు వాళ్ళైతే. ఇంకెక్కడ చూసారు కదా, ఇంకా ముందుకైతే తొందర తొందరగా వాళ్ళు పంపించేస్తూనే ఉన్నారనమాట. అస్సలు ఆపట్లేదు లైన్ అయితే. మాకైతే కాశీలోనే చాలా లేట్ అయిపోయిందనమాట. మేము మార్నింగ్ 9కి వెళ్ళి ఈవినింగ్ 7కి బయటకు వచ్చామన్నమాట కాశీలో అయితే. ఎందుకంటే అస్సలు అక్కడ తొందర తొందరగా అస్సలు పంపించట్లేదు అనమాట. ఈ టెంపుల్లో మాత్రం తొందరగా అంటే తొందరగా పంపించేశారు. మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే, చాలా పెద్దగా ఉంది. ఇంక ఇక్కడైతే అమ్మవారు మీరు ఇందాక వీడియోలో చూసి ఉండొచ్చు, కానీ ఆ జనాలకి తోసేస్తున్నారనమాట. ఇంకా తీయడానికి సరిగ్గా రాలేదు. ఇంక ఇట్లా చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ గేట్ నెంబర్ 4 అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ ఒక చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందనమాట. ఇంక అక్కడ మొక్కాం మేమైతే. షాపింగ్స్ అయితే మొత్తం 4 గేట్స్లో మొత్తం ఉన్నాయన్నమాట ఇలా షాపింగ్స్. మేమైతే ఇంక ఇక్కడ మొక్కేసామన్నమాట అందరము. ఇంకా మాకైతే అక్కడున్న పంతులు గారు అయితే మాకు దండలు అయితే వేశాడనమాట అందరికీ. ఇంకా మేము అక్కడ మొక్కేసుకున్నాము. ఇంకా మేమైతే వెళ్ళింది అయితే చాలా ఎంజాయ్ చేశాము, కానీ కొంచెం నడవడము ప్లస్ ఇంకా ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం ఇదైతే చాలా జరిగిందనమాట. మొత్తానికైతే అన్ని దర్శనాలు అయితే బాగా చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి మాత్రం మేము సేఫ్గా వచ్చామన్నమాట.
ఇంకా ఎందుకంటే మేము వచ్చేటప్పుడు ఇంకా మెల్లిగానే వచ్చామన్నమాట. ఎందుకు తొందరగా అంటే వెళ్తాము కానీ ఎందుకంటే మళ్ళీ మనం మంచిగా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా వస్తారో తెలియదు కదా. ఇంక ఇక్కడ వచ్చి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరైతే, తను వింధ్యాచల్ ఐజీ అంట తను. ఇంక అక్కడికి వచ్చారనమాట. తను అడుగుతున్నాడు మీరు ఎక్కడికి వెళ్ళారు అని. మేమైతే ఈ ప్లేసెస్ వెళ్ళాం.
మేమైతే వింధ్యాచల్లో ఉన్న అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయ్యామన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాము నెక్స్ట్ హైదరాబాద్. ఇంకా మేమైతే తర్వాత ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంకా అక్కడ తిందామని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంకా టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ముందుకైతే వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంకా ముందుకు వచ్చిన తర్వాత అక్కడ తినేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవ్వడమే అనమాట. ఇక్కడైతే కార్లో అయితే కూర్చున్నాం. మా శ్రేయాంశ్ అయితే నిన్న ఫుల్ అలసిపోయాడు. ఎందుకంటే మాకు కాశీలో చాలా టైం పట్టింది దర్శనం లైన్లో. మార్నింగ్ 9కి వెళ్తే ఈవినింగ్ 6కి అట్లా బయటకు వచ్చినాం అనమాట. అస్సలు మెయింటెనెన్స్ అనేది అక్కడ ఏం బాగాలేదు అట్లా అని చెప్పేసి అక్కడ పోలీసు వాళ్ళు కూడా అసలు ఏం అంటే తొందర తొందరగా పంపించడం అట్లా ఏం చేయట్లేదు అనమాట. అట్లా లేట్ అయిపోయింది చాలా. మొత్తానికైతే దర్శనం అయితే చేసుకొని బయట పడ్డాం. చూశారు కదా ఫ్రెండ్స్, మా శ్రీయాంశ్ అయితే ఎంత అలసిపోయాడంటే అంత అలసిపోయాడు. ఇంకా మా వేదాంశ్ కూడా, ఇంకా వేదాంశ్ అయితే పడుకున్నాడు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఇంకైతే మళ్ళీ మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇక్కడ నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఎంత బాగుంది కదా. రోడ్స్ మాత్రం చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మొత్తం జర్నీలోనే సరిపోతుంది అనమాట టైం అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకైతే ఆకలి వేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆపేసాము. ఇంకా అందరం అయితే ఇక్కడ ఆర్డర్ పెట్టేసుకొని తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ సేమ్ అనమాట, ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మేమైతే మెల్లిగానే ఆపుకుంటూ వస్తున్నామని చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇంకా మాకైతే చీకటి అయిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మేము ఫాస్టింగ్ అనమాట. ఇంకా ఫైనల్ తిందామని చెప్పేసి ఇక్కడ ఆపాము. ఇంకా వీళ్ళైతే మిల్స్ చెప్పుకున్నారనమాట. నేనైతే టమాటా రైస్ చెప్పుకున్నాను అనమాట. ఇంకా నైట్ తినడమే. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఫాస్టింగే కదా అట్లా అని చెప్పేసి మేము నైట్ అయితే తిన్నామన్నమాట 11 లోపే.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందరం అయితే తింటున్నాం. మా వేదాంశ్ అయితే తినట్లేదు అనమాట, తినమంటే సరే అని చెప్పి మేమైతే అందరం తిని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము ఇంటికి వచ్చేసాం అనుకున్నాం కదా, మాకైతే అక్కడే చీకటి అయిపోయిందనమాట. ఇంకా మేము మధ్యలో పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది పండగ రోజు మార్నింగ్ అనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో ఆపుకుంటూనే వస్తున్నాము, ఎందుకంటే నిద్ర సరిగ్గా లేక అన్నయ్య వాళ్ళకి ఇంకా మా ఆయనకైతే నిద్ర వస్తుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కొద్దిసేపు ఒక గంట 2 గంటలు అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాతనే మళ్ళీ మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకెక్కడైతే మేమైతే ఇంకా కార్లో కూర్చున్నాము. ఇంక ఇదే జర్నీ సరిపోతుంది అనమాట మాకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మా వేదాంశ్ ఇంకా పడుకున్నాడు, అన్నయ్య కూడా కొద్దిసేపు ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా మళ్ళీ ముందుకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేము వస్తుంటే మా ముందైతే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిందనమాట. పాపం ఇక్కడ చూస్తున్నారు కదా, తను కూర్చుంది, తన కాళ్ళకైతే చాలా దెబ్బలు తగిలాయి. ఇంకా డ్రైవర్ అయితే అంటే డ్రైవింగ్ చేస్తుండు కదా, తను కూడా దెబ్బలు తాకినాయి, తను కూడా సేఫ్గా ఉన్నాడు, ఈమె కూడా సేఫ్గా ఉంది. కానీ ఇంకొకరు ఉన్నారు అందులో, 3 మెంబర్స్ ఉన్నారంట వాళ్ళు. చూసారు కదా ఇక్కడ కార్ ఎలా అయ్యిందో, అందులో మొత్తం ఆమె కాళ్ళు ఇరుక్కుపోయినాయంట. పాపం చాలా ఏడుస్తుంది, ఆమెను తీయడానికి అయితే ప్రయత్నిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ ఈమె కూర్చుంది కదా, ఈమెకి ఇంకా వాటర్ అయినా ఎవరు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే అక్క ఇచ్చిందనమాట. ఇంకా ఆమె తను వాటర్ తీసుకుంది, కానీ చాలా భయం వేసింది అనమాట అక్కడ ఎంత జనాలు. తర్వాత అయితే శ్రీయాంశు వాళ్ళకైతే తినిపించామన్నమాట. మేమైతే ఫాస్టింగ్ ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్ బాయ్.